IPL 2025 tournament నేపథ్యంలో Sunrisers Hyderabad player Ishan Kishan పెద్ద వివాదంలో చిక్కుకున్నాడు. అయితే ముంబై ఇండియన్స్కు ఇషాన్ కిషన్ అమ్ముడుపోయాడు అంటూ సోషల్ మీడియాలో వార్తలు తెగ వైరల్ అయిపోతున్నాయి. నీతా అంబానీతో కలిసి ఇక ఈ రకంగా తను ముందుగానే హైదరాబాద్ జట్టుకు అన్యాయం చేయాలని ఫిక్స్ అయ్యాడా అంటూ కొంతమంది బీభత్సంగా కామెంట్స్ పెడుతున్నారు. ఫ్యాన్స్ అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి అలా ఆగ్రహం వ్యక్తం చేయడానికి కారణం లేకపోలేదు. అయితే అవుట్ కాకముందే పెవిలియన్కు వెళ్ళిపోయాడు అంటూ హైదరాబాద్ ఆటగాడు ఇషాన్ కిషన్ పై దుమారం రేగింది. అసలు ఏం జరిగిందో చూసినట్టయితే హైదరాబాద్ ముంబై జట్ల మధ్య మ్యాచ్ జరిగింది కదా ఉప్పల్ స్టేడియంలో, అది కూడా బుధవారం నాడు. అయితే ఏమైంది, ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసింది హైదరాబాద్ జట్టు పీకల లోతు కష్టాల్లో పడింది. అయితే ఇక్కడ ఇషాన్ కిషన్ పెద్ద వివాదానికి తెరలేపాడు. హైదరాబాద్ ఆటగాడు ఇషాన్ కిషన్ అవుట్ కాకముందే, అలాగే ఎంపైర్ అసలు తనకి ఏ నిర్ణయము ఇవ్వకముందే అవుట్ అయ్యి వెళ్ళిపోవడం జరిగింది. ముంబై ఆటగాడు దీపక్ చాహర్ వేసిన లెగ్ సైడ్ని బంతిని ఇషాన్ కిషన్ ఆడబోయాడు. అయితే ఆ బాల్ నేరుగా వెళ్ళి వెనకాల ఉన్న వికెట్ కీపర్ చేతిలో పడిపోయింది. ఇక వెంటనే ఇషాన్ కిషన్ పెవిలియన్కు వెళ్ళిపోయాడు. అసలు అప్పుడు బౌలరు, ఫీల్డరు, వికెట్ కీపరు ఎవ్వరూ అప్పీల్ చేయలేదు. అయితే ఇక అల్ట్రా ఎడ్జ్ దానిలో చూస్తే అసలు స్పైకే లేదు. కనీసం ఒక ఆటగాడికి స్పైక్ ఉందా లేదా, తగిలిందా తగలలేదా అన్న స్పృహ కొంతవరకు ఉంటుంది. పోనీ అదేమన్నా వెంట్రుక వాసిలో మిస్ అయిన విషయమా అంటే అది లేదు. చాలా దూరంలో బంతి, చాలా దూరంలో బాల్, అసలు దగ్గర దరిదాపుల్లో కూడా ఎక్కడా కూడా దానికి సంబంధించిన స్పైక్ కనిపించలేదు. అయితే అటు ఎంపైర్ కూడా అవుట్ ఇవ్వలేదు. ఏం జరుగుతుందో చూద్దామని అలా అనుకుంటున్నాడు. వికెట్ కీపర్ కూడా అపీల్ చేయలేదు. కానీ ఇషాన్ కిషన్ మాత్రం పెవిలియన్కు వెళ్ళిపోతూ వచ్చాడు. అది చూసి, అంటే పెవిలియన్ వైపు నడుస్తుండడం చూసి ఎంపైర్ అవుట్ అని అవుట్ ఇచ్చేశాడు. దాంతో అక్కడున్న వాళ్ళందరూ కూడా ఓహో అవుట్ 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 అని చెప్పేసి హ్యాపీగా సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ఈ దెబ్బకి ఈ రిప్లే చూస్తే ఇషాన్ కిషన్ బ్యాట్ని తాకలేదని తేలిపోయింది. దీంతో ఇషాన్ కిషన్ పై దారుణంగా ఇప్పుడు అభియోగాలు ఏర్పడుతున్నాయి. మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని హైదరాబాద్ జట్టుకు వచ్చాడని ఇలా రకరకాలుగా. అయితే ఇషాన్ కిషన్ అనవసరంగా కావ్యమారన్ కొనుగోలు చేసిందని, ఇషాన్ కిషన్ అసలు ఆడించకూడదంటూ డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ సీజన్లో ఇషాన్ కిషన్ ఫస్ట్ మ్యాచ్లో తప్ప ఏ మ్యాచ్లో కూడా అస్సలు రాణించలేదు. ఒకే ఒక సెంచరీ చేశాడు అంతే. ఆ తర్వాత అన్ని 2 పరుగులు, డక్అవుట్లు, 4 పరుగులు ఇంతే. సో మరి దీన్ని బట్టి మరి కావ్యమారన్ ఏమైనా స్ట్రిక్ట్గా ఏమైనా డెసిషన్ తీసుకుంటుందేమో చూడాలి.